కలెక్టర్ గారి ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలను తెలియజేస్తూ ఈరోజు మన గ్రామానికి రావడం జరిగింది. కాబట్టి మరి ఆరు గ్యారంటీ పథకాలను రాష్ట్ర ప్రభుత్వము మరి మీ అందరికీ తెలుసు వంద రోజులలో అందిస్తానని మాటిచ్చిన సందర్భం లోపల మరి వాటన్నింటిని కూడా నెరవేరుస్తూ మరి కొద్ది రోజుల్లోనే, ఎందుకంటే ఎలక్షన్ కోడ్ వచ్చిన పిమ్మట ఆ కొంచెము ఆలస్యం జరిగిన మాట నిజమే కాబట్టి ఆ కార్యక్రమాలన్నింటిని కూడా వేగవంతం చేస్తూ ఇప్పుడు ప్రజలందరికీ కూడా ఈ యొక్క ఆరు గ్యారంటీలను మరి అద్భుతంగా అందించడానికి ప్రభుత్వము ఏ విధంగా మన ముందుకు వస్తుంది అనేది ఇప్పుడు శ్రీనన్న తన పాట ద్వారా వివరిస్తాడు.
రేలా నాయి రేలా రేలా నాయి రేలా రేలా నాయి రేలా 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 నాయి రేలా రేలా నాయి రేలా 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 దూలాడాలే రేలా నాయి రేలా రేలా దూలాడాలే నాయి రేలా. కడు పేదల కండ దండ నిలిచెను కాంగ్రెస్ జెండా, కడు పేదల కండ జెండా, ఆనందం పొంగి పోతున్నది మది నిండా, ఆనందం ఆరు గ్యారంటీలతో రేలా నాయి రేలా, ఆరు గ్యారంటీ రేలా, ఆరు గ్యారంటీలతో రేలా నాయి రేలా,
ఆరు గ్యారంటీలతో రేలా నాయిరేలా,
రేలా అడుగు వేసి కదులుతున్నదో
అడుగులేసి కదులుతున్నదో రేలా నాయిరేలా.
రేలా నాయి రేలా రేలా నాయి రేలా రేలా
రేలా నాయిరేలా రేలా నాయిరేలా
రేలా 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 రే రేలా నాయి రేలా
రేలా రాయి రేలా రే రేలా నాయిరేలా
రేలా నాయి ప్రజాపాలన
హలో
వస్తుంది, ప్రజాపాలన ద్వారా పల్లె పల్లెకొస్తుంది, ప్రజాపాలన ద్వారా పల్లె పల్లెకొస్తుంది. వస్తుంది. పాలన ఒరవడిని మార్చి ప్రగతి బాటలేసింది, పాలన ఉచిత బస్సు సౌకర్యంతో రేలా నాయి రేలా, ఉచిత బస్సు నాయి రేలా.
రేలా నాయి రేలా రేలా నాయి
Hello hello
రేలా నాయి రేలా రేలా నాయి రేలా.
hello.
రేలా దులాడాలే రేలా నాయి రేలా.
రేలా దులాడాలే రేలా నాయి రేలా.
ఇందిరమ్మ రాజ్యానికి శ్రీకారం చుట్టింది.
ఇందిరమ్మ రాజ్యానికి శ్రీకారం చుట్టింది.
ఇందిరమ్మ రాజ్యానికి శ్రీకారం
ఇందిరమ్మ రాజ్యానికి శ్రీకారం
చుట్టింది. ఆశయ సాధనలో అభివృద్ధిని కోరింది. ఆశయ
ఆశయ సాధనలోన అభివృద్ధి
అరెరెరెరెరె, ఇల్లు లేని నిరుపేదలకు
రేలా నాయి రేలా రేలా నాయి రేలా. రేలా నాయి రేలా రేలా నాయి రేలా.
పిల్లులతోని కడప చెందుతున్నారని పిల్లులతోని నిరుపేదల భూములోన చిరునవ్వులు నింపాలని
నిరుపేదల మోములోన చిరునవ్వులు నింపాలన.
జ్యోతి పథకంతోని రేలా నాయి రేలా.
పథకంతో రేలా నాయి రేలా.
లోన వెలుగు నింపెనే రేలా నాయి రేలా.
గృహంలోన వెలుగు నింపెనే రేలా నాయి రేలా.
రేలా నాయి రేలా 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 రేలా నాయి రేలా.
రేలా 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 రే రేలా.